ప్రస్తుతం టాలీవుడ్లో ఎక్కడ చూసినా నాగచైతన్య శోభితాల పెళ్లి గురించే జోరు నడుస్తోంది అని చెప్పొచ్చు. అయితే ఈ సమయంలో samantha తండ్రి చనిపోయాడు అన్న మరణ వార్త నిజంగానే విషాదాన్ని చోటు చేసుకుంది అని చెప్పొచ్చు. అయితే ఇది సమంతకి తీరని లోటు అనే చెప్పాలి. ఒక విషయంలో ఆల్రెడీ బాధపడుతున్న samantha మరో విషయంలో దేవుడు తనకి అన్యాయం చేశాడనే చెప్పాలి. టాలీవుడ్ హీరోయిన్ samantha తండ్రి జోసెఫ్ ప్రభు కన్నుమూశారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ శామ్ తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేశారు. మనం మళ్ళీ కలిసే వరకు నాన్న అంటూ హార్ట్ ఎమోజీని కలిగి ఉంది. samantha చెన్నైలో జోసెఫ్ ప్రభు, నీనేట్ ప్రభు దంపతులకి జన్మించింది. ఆమె తండ్రి తెలుగు ఆంగ్లో ఇండియన్. samantha జీవితంలో ఆమె తండ్రి ముఖ్య పాత్ర పోషించారని గతంలో ఎన్నోసార్లు శామ్ చెప్పుకొచ్చింది. ఓవైపు చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ శామ్ తన తల్లిదండ్రులను కలిసేందుకు ఎప్పుడూ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ వెళ్లి కలుస్తూ వచ్చి ఉండేది. అలాగే సినిమా రంగంలో తనకు ప్రతి క్షణం తన తండ్రి తోడుగా ఉండేవాడు అని, ఎప్పుడూ సపోర్ట్గా నిలిచేవారని కూడా తెలిపింది. అయితే శామ్ తండ్రి మరణ వార్త తెలియడంతో సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన చనిపోవడానికి కారణాలు ఏంటా అని ఆరా తీస్తే ఆయన కార్డియాక్ అరెస్ట్తో చనిపోయారు అని తెలుస్తోంది. అది కూడా నిన్న రాత్రి నిద్రలోనే కన్నుమూసినట్టు తెలుస్తోంది. అయితే రేపు శామ్ తండ్రి అంత్యక్రియలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఆల్రెడీ చాలా బాధలో ఉన్న సమంతకి ఈ షాకింగ్ న్యూస్ అనేది ఇంకా తీరని దుఃఖాన్ని మిగిల్చిందనే చెప్పాలి. మరి samantha తండ్రి నిజంగానే samantha naga chaitanyతో విడాకులు తీసుకున్న తర్వాత ఇప్పుడు నాగ చైతన్య కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు అన్న ఆనందాన్ని అందరూ పంచుకుంటూ ఉండగా సమంతకి తీరని అన్యాయం జరిగింది అనే బాధతో కూడా ఆయన చనిపోయి ఉండొచ్చని పలు ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా శామ్ తండ్రి జోసెఫ్ గారికి ఆత్మశాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం.